ఛానల్కి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 28వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే మిమ్మల్ని మోసం చేసిన వారే మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే ఏ వ్యక్తులు అంటే మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టిన వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి రాబోతున్నారు, అలాగే ఎటువంటి పరిస్థితులు మీకు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారు అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైన ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే తులారాశివారు వంశ పారంపర్యంగా వారికి దక్కిన ఆస్తులు నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో మీ మంచిని కోరుకునే వ్యక్తులు చాలా మంది ఉంటారు. అయినప్పటికీ మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి మూలంగా జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఎప్పుడు కూడా జీవితంలో ఏదో ఒక సమస్యతో మీరు బాధపడుతూనే ఉంటారు. ఒక సమస్య ముగిసిపోయింది అనుకునేలోపే మరొక సమస్య పుట్టుకొస్తూ ఉంటుంది. ఈ విధంగా జీవితం ఎప్పుడూ కూడా భారంగా గడిచిపోతూ ఉంటుంది. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీరు ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అలాగే ముఖ్యంగా వీరు సాంకేతిక రంగంలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉన్నాయి. ప్రజాకర్షణ స్వభావాన్ని ఈ తులారాశి వ్యక్తులు అధికంగా కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ తులారాశి వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. ఆ విధంగా ఒకరిపై వీరు ప్రేమను చూపించారంటే ఆ ప్రేమను తట్టుకోవటం కూడా చాలా కష్టమే. అటువంటి మంచి వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అలాగే బాధ్యతలను విస్మరించకుండా ఎప్పుడూ కూడా వారికి ఉన్నటువంటి ప్రతి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జనవరి 28వ తేదీ దినఫలాలు కనుక, అంటే మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం క్రితం మిమ్మల్ని మోసం చేసినటువంటి ఒక వ్యక్తి మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, లేకపోతే మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడుగా చెప్పవచ్చు. మీరు ఏవైనా పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకుంటే కనుక బయటి వ్యక్తుల దగ్గర దాని గురించి ప్రస్తావించవచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా వారి వల్ల మీరు మోసపోయారు. అంతకు ముందు మీ యొక్క లైఫ్లో ఈ విధంగా జరిగింది, అప్పటి నుండి వారితో మాటలు మాట్లాడటం కూడా మీరు మానేశారు. అటువంటి వ్యక్తి మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, సన్నిహితుల్లో ఉండొచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే వారి వల్ల ఒక రకంగా చెప్పాలంటే మీరు నష్టపోయారు, మోసపోయారు. అటువంటి వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క సహాయాన్ని అర్థించి వారు రావచ్చు, లేదా వారు చేసిన తప్పుకి వారు రియలైజ్ అయి మిమ్మల్ని క్షమాపణ అడగటానికి మీ దగ్గరికి రావచ్చు, లేదా పరిస్థితులు అనుకూలించక, లేకపోతే మిమ్మల్ని కలవాల్సిన పరిస్థితి ఏర్పడి కూడా మీ దగ్గరికి రావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఒకప్పుడు ఇబ్బంది పెట్టిన వ్యక్తి, అది స్త్రీ కాని పురుషుడు కాని, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అర్థించే పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి కారణంగా మీరు కొంత మానసికంగా స్ట్రెస్ కి లోనయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దీని కారణంగా తలనొప్పి, నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నిద్ర లేమితో మీరు బాధపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కలత నిద్ర, పీడకలలు వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, అంటే చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ సరైన అవకాశం మీకు లభించడం లేదు. అయితే మీరు దీని గురించి ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయారు. అయితే ఈ రోజు మరొక వ్యక్తి నుండి మీకు ఒక ఆఫర్ గురించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే అక్కడ ఉద్యోగం ఉంది, మీరు అప్లై చేసుకోండి అని, లేకపోతే వారు రికమెండ్ చేస్తామని చెప్పి ఈ విధంగా ఏదో ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు చెప్తారు. మళ్ళీ తిరిగి మీ యొక్క ప్రయత్నాన్ని మొదలుపెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఏవైనా ప్లాట్స్ సేల్ చేయాలి అనుకుంటే కనుక ఈ రోజు సేల్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఆశించిన ధరకే ఆ యొక్క స్థలం అమ్ముడుపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నవారు ఉన్నారో ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మీరు సరదాగా సమయాన్ని అయితే గడుపుతారు. మీ యొక్క వ్యవసాయం గురించి వారితో కూర్చొని చర్చిస్తారు. అలాగే ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు విదేశాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే ఉద్యోగం కారణంగా కావచ్చు, ఇతరత్రా కారణంగా విదేశాల్లో ఉన్నారు, ఈ రోజు మీకు ఒక ముఖ్యమైన అంశం అయితే కనిపిస్తుంది. అంటే మీకు విదేశీ వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు మీకు ఫ్రెండ్స్ ఉండవచ్చు, కానీ ఈ రోజు మీకు కొత్త ఫ్రెండ్ దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే విదేశీ యానానికి సంబంధించి ఈ దేశంలో ఉంటూ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ఎటువంటి అభివృద్ధి లేదని మీరు కనుక నిరాశలో ఉంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క నిరాశ తొలగిపోతుంది. మీకు మంచి అవకాశం రాబోతుంది. మీరు ఖచ్చితంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. అలాగే మీరు ఏ ప్యాకేజీతో అయితే ఏ పొజిషన్లో అయితే ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారో మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. వస్త్రాల రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో మీరు ఎలా ఏ రూపంలో సహాయం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.